ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. ఆగస్టు 24వ తేదీ 2025 ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 26వ అధ్యాయము 8వ వచనం. యెహోవా, నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించే పరిశుద్ధ దేవాలయము ఆయన తేజో మహిమ నిలుచు స్థలము. అట్టి స్థలము ఎంతో పవిత్రత కలిగి ఉండి పాపులమైన మనము ప్రవేశించే అర్హతను కలిగిస్తుందంటే మనము ఎంతో ధన్యులం. ఆయన తేజో మహిమ నిలుచు స్థలమైన దేవుని నివాస మందిరమును మనము ప్రేమించాలి, నిరంతరము ఆరాధించాలి. అట్టి నిరంతర స్తుతులను ఆరాధనలను నైవేద్యములను త్రియేక దేవునికి చెల్లించగల శక్తిని బలమును విశ్వాసమును మన ఎల్లరకు అనుగ్రహించి తన గుమ్మంలోనికి అనుమతించే దేవాది దేవునికి మన జీవితకాలమంతయు ఆయన నివాస స్థలంలో ప్రవేశించగల ధన్యతలను దయచేసి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు వర్షం కుమ్మరించును. ప్రార్థన. పరిశుద్ధ స్థలములో మాకై నిరంతరం ఆరాధింపబడుతున్న మా క్రీస్తునాథ, ఈ పునరుద్ధాన దినమున మంచి ఆరాధన వాక్య వాగ్దానంతో మాకు ఉపదేశం చేసినందుకే నీకు వందనములు చెల్లించుచున్నాము. మేమైతే కానుకలు చెల్లించుచున్నాము, కానీ దానిలో నుంచి నీవిచ్చే ఆశీర్వాదములు దాగి ఉన్నాయని గ్రహించలేక మాలో ఎందరో నిన్ను శోధించి ప్రార్థించి ఆశీర్వాదములు నీ నుండి అందుకొనలేక ఉన్నాము. కావున నీవు ఆకాశవాకిన్లను విప్పి కుమ్మరించే దీవెనలను మాపై కూడా కుమ్మరింప చేసుకునే విధంగా నీకు ప్రతిష్ఠించవలసినవి ప్రతిష్ఠించుకుని నీకు బాకీ పడే వారంగా కాక నీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థించి మాకు గల యావత్తులో నీకు కొంత చెల్లించగల శక్తిని ధారాళముగా మాకు దయచేయుము. ఆ విధముగా నీ నుండి పొందు దీవెనల ద్వారా ఆస్తికర్తలుగా చేయుము. అన్నిటికన్నా మిన్నగా ఆశీర్వదింపబడిన వారముగా నీ పరిశుద్ధాలయంలో ప్రవేశించి నిన్ను ఆరాధించే దైవశక్తిని మాకు దయచేయమని వేడుకుంటున్నాము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఏ అంశం మరిచితుమో విడిచితుమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున సర్వశక్తి గల దేవుని నివాస మందిరము యొక్క తేజో మహిమ నిలుచు స్థలమును మన జీవిత కాలమంతయు ప్రేమించగల దైవస్థితిని మెండుగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.